గుత్తి మండలం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మరియు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి నారా లోకేష్ కి, గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం కి, గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ యువనేత గుమ్మనూరు ఈశ్వర్ కి నన్ను గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుందని మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ మాట్లాడుతూ, నాకు అప్పచెప్పిన పదవిని భయంగానే పక్షపాతంగానే లేకుండా నిర్వహిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యుడు చికెన్ సీను రమేష్, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, కొత్తపేట డీలర్ హనుమంతు, సంజీవరాయుడు, జక్కల చెరువు నాగేంద్ర, సుధాకర్, లచ్చనపల్లి మాజీ సర్పంచ్ సుంకన్న, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆశీస్సులతో, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న గారి ఆశీస్సులతో గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నన్ను ప్రకటించడం జరిగింది. పార్టీలో కష్టపడిన వారికి న్యాయం జరుగుతుందని నిరూపించిన ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న. అన్నా, నాకు ఇచ్చిన ఈ పదవి పార్టీకి, ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకువస్తానని చెప్తున్నా. ఈ పదవి రావడానికి ముఖ్య కారకులైన గుమ్మనూరు జయరామన్నకి, గుమ్మనూరు ఈశ్వరన్నకి ప్రత్యేక.